దారుణం అంటే దారుణం అనే చెప్పాల. నవ్వు వస్తుంది అది చదివిన చదివిన కాడి నుంచి. రాష్ట్రంలో ఎన్ని సమస్యలు లేవు, ఏ సమస్యని పట్టించుకోకుండా ఒక పనికి మాలిన సమస్య గురించి షర్మిల గారు మాట్లాడడం ఎంత దారుణం. విజయవాడ వరద బాధితులు ఉన్నారు, ఎంత దారుణంగా వాళ్ళ ఇబ్బందులు చూడండి. వాళ్ళ ఇబ్బందులు చూసి వాళ్ళకి సహాయం చేయాలా, కాంగ్రెస్ పార్టీ నుంచి తరపు నుంచి మేము సహాయం చేస్తామని ఆ విజయవాడ బాధితుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని సహాయ వాళ్ళ వరద బాధితులను ఆదుకోవాల్సింది పోగొట్టి ఏ కాడికి జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేయడం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద విరుచుకుపడడం ఎంతవరకు కరెక్ట్? ఏదో ముంబై నుంచి ఒక లేడీని తీసుకొచ్చారు, కాదంబరి కాదంబరిని తీసుకొచ్చారు టీడీపీ. తీసుకొచ్చి వాళ్ళ లాయర్లతో మాట్లాడుతూ లాయర్లతో ఒక మీటింగ్ పెట్టి వాళ్ళు ఎలా చెప్పాలా, ఎలా ఎవరి మీద కేసు పెట్టాలని ప్రొసీజర్ మొత్తం తీసుకొచ్చి వాళ్ళని కూర్చోబెట్టి ఆ అమ్మాయికి న్యాయం చెయ్యాలా, దీనికి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలా. జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఇద్దరు కూతుర్లు ఉన్నారు, మధ్యలో వాళ్ళ కూతుర్లు ఏం చేశారు? ఇద్దరు కూతుర్లు ఉన్నారు కదా, మీ కూతుర్లు ఇద్దరు కూతుర్లు పెట్టుకొని ఆ అమ్మాయికి ఇలా అన్యాయం ఎలా చేశారు మీరు? మీ స్నేహితుల్ని కాపాడుకోవడానికి ఆ అమ్మాయికి అన్యాయం చేస్తారా? మీరు దీనికి సమాధానం చెప్పాలి అని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక పక్క చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, సరిపోయింది. మళ్ళీ పైపెచ్చు షర్మిల గారు. అసలు షర్మిల గారికి కాంగ్రెస్లో పదవి ఎట్టిచ్చారు? అసలు కాంగ్రెస్ పదవి కాంగ్రెస్ పదవి కాదు, ఈ టీడీపీ కూటమి ప్రభుత్వంలోనే ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. షర్మిల గారు కాంగ్రెస్లో ఉన్నట్లేదు, ఏదైతే టీడీపీ కూటమిలోనే ఉండి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇరుచుకుపడుతుందని చెప్పుకోవచ్చు. పైపెచ్చు ఏదైతే engineering college Gudlavalleru engineering college అదంతా ఫేకు, అసలు వీడియోలు ఏం లేనే లేవు, అవన్నీ ఫేకు, తప్పుడు ప్రసారం చేశారు అని అన్నాను. ఇంకో విచిత్రమైన మాట ఏంటో తెలుసా? వీడియోలు ఏమైనా ఒక్కటైనా బయటకు వచ్చిందా? ఏ అమ్మాయిదైనా వీడియో బయటకు వచ్చిందా? ఆ అమ్మాయి ఏమైనా కంప్లైంట్ వీడియోలు బయటికి రావాలన్నా ఒక అమ్మాయి వీడియో బయటకు వస్తే ఆ అమ్మాయి వచ్చి కంప్లైంట్ చేసి ఆ అమ్మాయి అడిగితే అప్పుడు స్పందించిద్దంట, అప్పుడు రియాక్షన్ ఇచ్చిద్దంట. అప్పుడంట కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి వాళ్ళకి సపోర్ట్గా నిలబడి వాళ్ళకి న్యాయం చేసిందంట. ఎక్కడ విచిత్రం రా బాబోయ్. ఇప్పుడు మరి వరద బాధితులు ఉన్నారు కదా విజయవాడ విజయవాడలో, మరి వాళ్ళని ఆదుకోవచ్చుగా కాంగ్రెస్ తరపున పార్టీ తరపున పోయి, లేకపోతే షర్మిల వ్యక్తిగతంగా పోయి పోయి అలా కానే కాకుండా ఏ కాడికి జగన్మోహన్ రెడ్డి గారి మీద వైసీపీ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నమే చేస్తుంది తప్ప షర్మిల గారు మరొకటి లేనే లేదు తప్ప. విచిత్రం అనిపిస్తుంది అంటే విచిత్రం, చాలా చాలా అంటే చాలా దారుణం.